Hello friends, ఈరోజు నేను మీకు టైం ఎంత ఉండాలి, లాంగ్ వీడియో లెంత్ ఎంత ఉండాలి, షార్ట్ వీడియో లెంత్ ఎంత ఉండాలి, మానిటైజేషన్ ముందు ఎంత ఉండాలి, మానిటైజేషన్ తర్వాత ఎంత ఉండాలి చెప్తానండి. షార్ట్స్ వచ్చేసి 20 సెకండ్స్ నుంచి 58 సెకండ్స్ వరకు ఉండొచ్చండి. 1 మినిట్ తర్వాత 1 సెకండ్ దాటినా కూడా లాంగ్ వీడియో అవుతుంది అది మీరు పోస్ట్ చేసినా కానీ. అదే లాంగ్ వీడియో వచ్చి మానిటైజేషన్ ముందు మాత్రం 8 మినిట్స్ కంపల్సరీ ఉంచుకుంటేనే మీకు వాచ్ టైం వస్తుందండి. 4000 అవర్స్ వాచ్ టైం మీకు తొందరగా రావాలి అంటే మినిమం 8 మినిట్స్ వీడియో ఉండాలండి మానిటైజేషన్ ముందు. మానిటైజేషన్ తర్వాత మీరు 4 మినిట్స్, మినిమం 4 మినిట్స్ నుంచి చేసినా పర్లేదు, బాగానే ఉంటుంది. అలానే సోది చెప్పుకుంటా పోతూ ఉంటే 8 మినిట్స్ దాకా 8 మినిట్స్ అవ్వాలని చెప్పి సోది చెప్పుకుంటా పోతూ ఉంటే జనాలకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని మీరు కంటెంట్ చాలా ఈజీగా మీకు ఈజీగా కంఫర్ట్గా ఉండేటట్టుగా చూసుకోండి. చక్కగా ప్లాంట్స్ దగ్గర కూడా మీరు శుభ్రం చేస్తూ ప్లాంట్స్తో ఎలాగ దానికి వేయాల్సిన ఎరువు అవి కూడా మాట్లాడి, కాకపోతే మీరు కనిపిస్తూ మాట్లాడండి. అట్లా 8 మినిట్స్ ఈజీగా అవుతుంది. మీరు ఇంట్లో పని చేసుకుంటూ ఫస్ట్ అంతా వీడియో తీసేసుకోండి. ఇంట్లో పని చేసుకుంటూ అదంతా మీరు టిఫిన్ చేయటం అదంతా చేసి తీసేసుకొని తర్వాత మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి. చూడండి, నేను ఇలాంటి మైక్ తీసుకున్నాను. ఇది నాకు 400 పడిందండి. విజయవాడలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో తీసుకున్నాను ఇలాంటి మైక్. ఇది ఫోన్కి అటాచ్ చేస్తే అటువైపు పిన్ను, ఇది నేను దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నాను. ఆన్ అండ్ ఆఫ్ ఉంటుంది ఇక్కడ, దీనికి ఆన్ అండ్ ఆఫ్ ఉంటుంది. అది ఆఫ్ చేసుకోవడం ఆన్ చేసుకోవడం, దీంట్లో బ్యాటరీ అయిపోతే మార్చేసుకోవటం. మళ్ళీ ఏమో నేను ఒకటి స్టాండ్ ఒకటి తీసుకున్నానండి, టీవీ ఫోన్ స్టాండ్ తీసుకున్నాను. దానికి గాను నాకు 450 పడిందండి. దానిపైన ఇది ట్యాబ్ కానీ ఫోన్కి కానీ అవసరమైన విధంగా మార్చుకునే విధంగా పైన చిన్నది క్లిప్ది తీసుకున్నారు. అది నేను మీకు రేపు చూపిస్తాను. అది మార్చినందుకు గాను అది ఒక్కదానికే 200 పడింది. అది ఒక 200, మొత్తంగా 600కి వచ్చేసిందండి నాకు ఈ స్టాండ్, ఫోన్ స్టాండ్ వచ్చి. ఇంకోటేమో స్టిక్ ఒకటి తీసుకున్నాను, ఫోన్ స్టిక్. అది ఇలా ఎదురుగా పెట్టుకొని మనం వాకింగ్ చేసేటప్పుడు కానీ, ఏదైనా బయట ఏదైనా టేబుల్ మీద కూర్చొని, ఏదైనా తోటలో గార్డెనింగ్లో కూర్చొని అయినా మాట్లాడుకోవచ్చు. దానికి ఒక స్టిక్ తీసుకున్నా. ఆ స్టిక్ వచ్చేసి 300 పడిందండి. మొత్తం కలిపి నాకు 1000 రూపాయల్లో నేను ఇదంతా తీసుకున్నాను, దీనికి సంబంధించినవన్నీ. ఇదేంటంటే కుకింగ్ చేసేటప్పుడు నాకు స్టాండ్ పెట్టుకుని పక్కన కుకింగ్ చేస్తాను. కుకింగ్ వీడియోస్ పెట్టాను ఫస్ట్. అవన్నీ నేను లెంత్ ఫస్ట్ నేను అందుకనే 8 మినిట్స్ మినిమం పెట్టాను మానిటైజేషన్ ముందు. అందుకే నాకు చాలా తొందరగా వాచ్ టైం 4000 అవర్స్ వచ్చేసిందండి నాకు, చాలా ఈజీగా 2 మంత్స్కే వచ్చేసింది. ఫస్ట్లో నాకు 100 సబ్స్క్రైబర్స్ రావటానికి నేను నా ఫ్రెండ్స్ని వాళ్ళ ఇళ్ళకి వీళ్ళకి వెళ్ళేసేసి నేను అడిగి వాళ్ళ ఫోన్స్ తీసుకొని నేనే సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని. మళ్ళీ బయట షాప్స్కి వెళ్ళిన వాళ్ళ నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా నేను సబ్స్క్రైబర్స్ని అట్లా ఒక 100 సబ్స్క్రైబర్ వరకు నేను అలా చేసుకున్నాను. ఫస్ట్ నా ఛానల్ కనిపించాలి కదా ముందు, కనీసం మినిమం 100 సబ్స్క్రైబర్స్ అయితే కానీ కనిపించరు. అందుకని కనిపించదు నా ఛానల్ పైకి. అందుకని ఫస్ట్ అలా చేశాను. అందరూ నాకు తెలిసిన వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి అలా ఫోన్ తీసుకొని నాకు తెలిసిన వాళ్ళ, నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా అపార్ట్మెంట్లో వాళ్ళు, మా ఇంటికి వచ్చే పనోళ్ళు, పాల ప్యాకెట్లు వేసేవాళ్ళు, వాటర్ క్యాన్స్ వాళ్ళు, అందరి దగ్గర ఫోను తీసుకొని నేనే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. 100 సబ్స్క్రైబర్స్ వరకు చేశానండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా దానికదే సబ్స్క్రైబర్స్ వచ్చారు. 1000 సబ్స్క్రైబర్స్ 2 మంత్స్లో అయ్యారు. 4000 వాచ్ టైము కూడా నాకు 2 మంత్స్లో అయిపోయిందండి. కాకపోతే నాకు ఆ యాడ్సెన్స్ అకౌంట్ అది తెలియలేదు, దానివల్ల నాకు లేట్ అయిపోయింది. లేదంటే ముందే యాడ్సెన్స్ అయ్యి ఉంటే నాకు ఈ పాటికి ఎప్పటి నుంచో మనీ స్టార్ట్ అయ్యి ఉండేది. ఆ యాడ్సెన్స్ అది నాకు తెలియలేదు. కానీ అప్పుడు ఒకటి తప్పు చేశాను, షార్ట్స్కి నేను మ్యూజిక్ పెట్టాను. మ్యూజిక్ పెట్టేసరికి అది అందుకని మ్యూజిక్ పెట్టకూడదండి. షార్ట్స్కి మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇస్తేనే మనకి ఎలిజిబుల్ అవుతుంది. మానిటైజేషన్ ముందు మాత్రం కంపల్సరీ మీరు చూసుకోండి. షార్ట్స్ అయితే ఆ వాచ్ టైం కలవదు కాబట్టి మినిమం 20 సెకండ్స్ అబవ్ ఉండాలండి షార్ట్స్, అప్పుడే అది వ్యూస్ కింద కౌంట్ అవుతుంది. మళ్ళీ ఏమో 58 సెకండ్స్, 60 మినిట్స్ లోపు ఉండాలి, 58 సెకండ్స్ దాకా ఉండాలి అది. అప్పటిదాకా ఉంచవచ్చు, ఎంతైనా ఉంచవచ్చు. 20 సెకండ్స్ నుంచి 25, 30, 35, 40 అలా ఎన్ని సెకండ్స్ అయినా ఉంచుకోవచ్చు. నేను ఫొటోస్ అయితే కనుక ఇప్పుడు ఫొటోస్ నేను డౌన్లోడ్ చేసి పెడతా కదా, సుమారు 10 ఫొటోస్ దాకా మనం సినిమా వాళ్ళ ఫొటోస్ డౌన్లోడ్ చేసి గూగుల్లో తీసి పెట్టచ్చు. అవి దాదాపు 10 ఫొటోస్ దాకా పెడితే 50 సెకండ్స్ అవుతుంది సుమారు. ఒక్కొక్క ఫోటో వచ్చి 5 సెకండ్స్ పడుతుంది అది ఇన్షాట్ యాప్లో మనం సెట్ చేసుకుంటే. అలానే నాకు ఇదేమో లాంగ్ వీడియో వచ్చి 8 మినిట్స్ కంపల్సరీ పెట్టేదాన్ని అండి. ఫొటోస్ దాదాపు నేను 60 ఫొటోస్ దాకా డౌన్లోడ్ చేసేదాన్ని. 3 పేజెస్ రాసేదాన్ని అండి. రాసుకునేదాన్ని మ్యాటర్ అంతా. గూగుల్లోనే వైకీపీడియా బయోగ్రఫీ కొడితే వస్తాయండి. అది ఇన్ తెలుగు అని కొట్టండి. వాళ్ళ పలానా యాక్టర్, ఇప్పుడు మనకు భానుమతిది కావాలి, భానుమతి గారిది యాక్టర్ భానుమతి గారి బయోగ్రఫీ ఇన్ తెలుగు, లేదంటే యాక్టర్ భానుమతి గారి వైకిపీడియా ఇన్ తెలుగు అని కొడితే మీకు మ్యాటర్ మొత్తం వస్తుంది. దాంట్లో చాలా ఎక్కువ మ్యాటర్ ఉంటుందండి. అది అంటే వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ఎవరి దగ్గర ఉన్నారు, ఏం చేశారు, ఎవరి దగ్గర నృత్యం నేర్చుకున్నారు, ఎవరి దగ్గర డ్యాన్స్ నేర్చుకున్నారు, ఇలా చాలా మ్యాటర్ ఉంటుంది. ఆ చాలా మ్యాటర్ మనకి అదంతా అవసరం. మెయిన్ మ్యాటర్ మనం మెయిన్ మెయిన్ పాయింట్స్ రాసుకుంటూ వెళ్తే అదంతా చెప్పాలంటే ఈజీగా మనకి 1 అవర్ అవుతుంది. వాళ్ళు ఇచ్చిన మ్యాటర్ మొత్తం చదువుకుంటూ వెళ్ళాలంటే 1 అవర్ వస్తుంది. కానీ మనం అంత పెడితే ఎవ్వరు చూడరు కూడా. అంత మ్యాటర్ పెట్టి అంత సోదులా అనిపిస్తుంది వాళ్ళకి అవన్నీ వినాలంటే, చూడాలంటే. అందుకని మనం ఏంటంటే పాయింట్స్ మెయిన్ పాయింట్స్ అన్నీ ఆవిడ నటించిన సినిమాలు, ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎక్కడ డ్యాన్స్ నేర్చుకున్నారు, ఎలా సినిమాల్లోకి ఎంటర్ అయ్యారు, ఇలాంటివి అనమాట. షార్ట్స్లోనేమో సింపుల్గా వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ హస్బెండ్ ఫోటో, వాళ్ళ పిల్లల ఫోటో అలా పెట్టేసి సింపుల్గా మాట్లాడమే. ఆవిడ ఇలా మ్యారేజ్ చేసుకున్న పలానా అతను, ఆయన ఈ పని చేస్తే ఇప్పుడు భానుమతి గారు ఉన్నారు. నేను ఈరోజే పెట్టాను చూడండి వీడియో, భానుమతి గారి అబ్బాయి అని చెప్పని, అబ్బాయిని చూసారా అని చెప్పని. భానుమతి గారు తను రైటరు, డైరెక్టరు, ప్రొడ్యూసరు, యాక్ట్రెస్, రచయిత అని చెప్పాను. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆయన కూడా ప్రముఖ డైరెక్టర్ అండి, రామకృష్ణ గారు. వారికి ఒక అబ్బాయి, ఆ అబ్బాయి పేరు రోహిణ్, అదేంటి భరణి గారు, భరణి ప్రొడక్షన్స్ మీద సినిమాలు నిర్మించారు. అలా పెట్టేసి చిన్నది పెట్టేశాను, 25 సెకండ్స్ పెట్టాను. 20 సెకండ్స్ అబౌవ్ చూసుకోండి షార్ట్స్. అది వాచ్ టైం యాడ్ అవ్వదు కానీ షార్ట్స్ వల్ల మనకు వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మీరు అలా టైం చూసుకొని పెట్టుకోండి. మానిటైజేషన్ ముందు మాత్రం కంపల్సరీ మీరు లాంగ్ వీడియో 8 మినిట్స్ పెట్టండి, అదే బెస్ట్. మీకు తొందరగా వాచ్ టైం అవుతుంది. కనీసం 100 మెంబర్స్ చూసినా కానీ మీకు వాచ్ టైం కలుస్తుంది. నాకు ఇప్పుడు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, 11,000 సబ్స్క్రైబర్స్ ఉన్నా, నాకు ఇప్పుడు నేను వీడియోస్ మధ్యలో 4 నెలలు పెట్టలేదు. 4 నెలలు పెట్టకపోయేసరికి నాది ఎవరు చూడటం లేదు. ఎవరు 99% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడటం లేదు, ఓన్లీ 1% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారు. అందుకే నాకు 20 to 25 views మాత్రమే వస్తున్నాయి. ఇప్పుడు 4 నెలలు వీడియో పెట్టకపోయేసరికి నాది డౌన్ అయిపోయింది. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అట్లా చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక వీడియో మీరు చిన్న వీడియో 2 మినిట్స్ వీడియో అయినా 3 మినిట్స్ వీడియో అయినా మీకు కుదిరిన రోజు ఏదో ఒక వీడియో కొంచెం ఓపిక చేసుకుని పెట్టుకోండి. ఏదో ఒక వీడియో అట్లా మాత్రం వదిలేయకండి. జనాలు మన వీడియో మర్చిపోతారు, మన ఛానల్ మర్చిపోతారు. మళ్ళీ ఇప్పుడు నాకు పికప్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. నేను అదే అడిగాను, నాకు వ్యూస్ రావట్లేదండి అని మాధురి గారికి మెసేజ్ పెడితే టైం పడుతుందండి, మీరు మళ్ళీ ఇప్పుడే కదా బిగిన్ చేశారు, టైం పడుతుంది, కొంచెం ఓపికగా చూడండి, ఓపికగా పెట్టండి అని చెప్పారు. అందుకని కొంచెం ఓపిక చేసి పెట్టుకుంటున్నాను. రోజు పొద్దున పూట ఏమో సినిమా వాళ్ళది పెడుతున్నాను, ఈవినింగ్ ఏమో నేను ఇట్లా ఓన్ వాయిస్తో పెడుతున్నానండి. నాకు తర్వాత ఏమో నేను బిగ్ బాస్ స్టార్ట్ అయితే మాత్రం బిగ్ బాస్ అప్డేట్స్ రోజు ఇట్లా కనిపిస్తూనే పెడదాం అనుకుంటున్నాను. ఈలోపు ఇలా నేను ఇలా వాయిస్ ఇలా ఇస్తూ నేను ఇట్లా మాట్లాడుతుంటే మీకు కొంచెం అలవాటు అవుతుంది. నాకు కూడా అలవాటు అవుతుంది, చెప్పడం అలవాటు. నాకు అసలు ఇప్పటిదాకా నేను కెమెరా ముందుకు రాలేదు. 2 years అయిందండి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి, ఇంతవరకు నేను కెమెరా ముందుకు రాలేదు. నాకు కొంచెం అలవాటు అవుతుంది, మీకు కూడా నేను మాట్లాడుతుంటే వింటము, అది మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూద్దామని చెప్పని నేను కూడా ఇలా స్టార్ట్ చేశాను. అందుకని మానిటైజేషన్ ముందు మాత్రం పెట్టండి. మానిటైజేషన్ అయిన తర్వాత మీరు 4 నిమిషాలు 3 నిమిషాలు ఎంత పెట్టినా లాంగ్ వీడియో పర్వాలేదు. షార్ట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 20 సెకండ్స్ అబోవే పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.